కజకిస్తాన్ రాజధాని ఆస్థానా తరహాలో క్యాపిటల్ కట్టబోతున్నాము అని ముఖ్యమంత్రి చంద్రబాబు భారీ డెలిగేషన్తో మాజీ యుఎస్ఎస్ఆర్ దేశంలో పర్యటించారు. బహుశా రెండు వేల పదహారులోనో పదిహేడులోనో. నేను వరుసగా అనేక డాక్యుమెంటరీలు కూడా గవర్నమెంట్ కోసం అప్పట్లో చేసిన గుర్తు. మోడీ సూచించారని, ఆస్థానాలాగా కొత్త రాజధాని కట్టాలి అని అనుకుంటున్నానని అప్పట్లో, ఎందుకంటే పొత్తు బాగానే ఉంది, కేంద్రంతో సంబంధాలు బాగానే ఉండేవి ఆ దశలో, అందుకోసమని ఆస్థానా వెళ్ళాను అని చెప్పేవాళ్ళు చంద్రబాబు. యుఎస్ఎస్ఆర్ పతనమైన తర్వాత కజకిస్తాన్ సపరేట్ దేశంగా ఏర్పాటైన తర్వాత ఆస్థానా అనే సిటీని కట్టుకున్నారు. ఈ మధ్యకాలంలో నిర్మించిన సింప్లెస్ట్ అండ్ ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్ గా ఆస్థానాకి పేరుంది. దుబాయ్ మోడల్లో ఉంటుంది. అలాగే యురేషియా సంస్కృతి అంతా అక్కడ ఉంది. యురేషియా అంటే యూరోప్ ఆసియా కలిసే ప్రాంతాలు, రష్యా నుంచి విడిపోయింది కదా, అందుకోసమని ఈ రెండు కూడా కలిసేలాగా ఉంటుంది. మంచు పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ పరిస్థితులు తట్టుకునేలాగా డిజైన్లు అవన్నీ చేసుకున్నారు. టెక్నాలజీ, ఇన్నోవేషను, స్పేషియస్గా ఉండటం అనేది ఆస్థానా స్పెషాలిటీస్. అప్పట్లో నేను ఆంధ్రజ్యోతిలో రూపుతేరా ఆస్థానా అంటూ భారీ స్థాయిలో ప్రొజెక్షన్, పాలసీ మ్యాటర్ కాబట్టి చేయడం గుర్తు. ఆ తర్వాత ఆస్థానా ఏమైపోయిందో తెలియదు, తెరమరుగైపోయింది.